భక్తుడు: శ్రీ భగవాన్ లాంటి మహాత్ములు ఎంత నిక్కచ్చిగా మాట్లాడినా చెల్లుతుంది. వారి ఎడ సత్యేతరం ఉండదు కనుక అది అందరికీ అత్యంత సులభం అనుకుంటారు. మాలాంటి సామాన్యులకది నిజంగానే చాలా కష్టం. మహర్షి: అయితే వారెవరైనా తాము ఆత్మ కాదంటారా? భక్తుడు: నా ఉద్దేశం ఇది. మహర్షి చెప్పేటంత సూటిగా చెప్పగల ధైర్యం మరెవ్వరికీ చాలదని. మహర్షి: ఉన్నది ఉన్నట్లు చెప్పడానికి ధైర్యంతో పనేమి?
ఏమండి మహాత్మా, మీలాంటి మహాత్ములకు ఎంత నిక్కచ్చిగా మాట్లాడినా చెల్లుతుంది, మాకు సాధ్యం కాదు. వారి ఎడ సత్యేతరం ఉండదు కనుక, సత్యం తప్ప వేరేది లేదు కనుక అది భగవాన్కే చెల్లుతుంది. మరి మాలాంటి సాధారణమైన మానవులకు అది అందరికీ అత్యంత సులభం అనుకుంటారు. భగవాన్ అదేముందయ్యా, ఆత్మ అందరిలోనే ఉంది, అందరూ ఆత్మస్వరూపులే, సులభమే కదా అని ఆయన అనుకుంటాడు. ఎందుకంటే ఆయన దానిలోనే ఉన్నాడు కనుక. మాకో కష్టం, మాలాంటి సామాన్యులకు అది నిజంగానే కష్టం కదా. దానికి మహర్షి అన్నారు, అయితే ఎవరైనా మేము ఆత్మ కాదు అంటారా? ఏనైనా మేము దేహాలమే అని అంటున్నారా? లేదే, ప్రతి ఒక్కరూ మేము ఆత్మ మాలో ఉంది, ఆత్మస్వరూపులమే అంటున్నారు. మరి అనేటప్పుడు భయం ఎందుకు? నా ఉద్దేశం ఇది స్వామి అని చెప్తున్నాడు ఆయన. ఏమని? మహర్షి చెప్పే అంత సూటిగా చెప్పగల ధైర్యం మరి ఎవ్వరికి చాలదని. ఆయన చెప్పినంత సూటిగా మేము చెప్పలేకపోతాం, ఆ ధైర్యం మాకు లేదు స్వామి. దానికి భగవాన్ చూడు నాయన, సత్యాన్ని చెప్పడానికి భయం ఎందుకు? అసత్యాన్ని చెప్పడానికి భయపడాలనే కానీ సత్యము ఉన్నది ఉన్నట్లుగా చెప్పడానికి ధైర్యమే అవసరం లేదు, ఉన్నది అదే. కాబట్టి అందరూ ఆత్మస్వరూపులే, దానికి ధైర్యంతో పనే లేదు అని సులభంగా భగవాన్ రమణులు దాన్ని తప్పించేశారు. అది భగవాన్ రమణులకే సాధ్యం అని ఎవరో అన్న మాటకి అలా అనద్దయ, ప్రతి ఒక్కరికి సాధ్యం. అందరూ ఆత్మస్వరూపులే కాబట్టి అది భగవాన్ ఒక్కరికే సాధ్యం అని అనుకోపాకండి, అందరికీ సాధ్యం అని భగవాన్ రమణులు మనకు సెలవిచ్చారు.